పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలోని ప్రకాష్ నగర్ లో ఇంటి తాళాలు పగలగొట్టి ఇంటిలోకి ప్రవేశించి చోరీకి పాల్పడ్డ వ్యక్తిని నర్సరావుపేట వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేసినట్లు సీఐ ఎంవి చరణ్ తెలిపారు. ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ ఎంవి చరణ్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గుంటుపల్లి గ్రామంలోని వీఆర్ఓగా పనిచేస్తున్న వెల్లల చెరువు వెంకట శివరామకృష్ణారావు ప్రకాష్ నగర్ లోని ఓ ఇంట్లో నివాసం ఉంటున్నాడు. ఈ క్రమంలో ఈ నెల 2వ తేదీన ఇంట్లో ఎవరూ లేని సమయంలో గుర్తు తెలియని దొంగలు రాత్రి సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి బీరువాలో ఉన్న బంగారు ఆభరణాలను చోరీ చేశారు. ఈ ఘటనపై బాధితుడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో రిపోర్టు చేయగా కేసు నమోదు చేసి వన్ టౌన్ పోలీసులు సమగ్ర దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తులో భాగంగా సీసీ కెమెరాలను పరిశీలించి తెలంగాణ సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామానికి చెందిన దుద్దే లింగంగా గుర్తించి అతనికి సహకరించిన ముగ్గురు వ్యక్తుల్ని స్థానిక శారం నగర్ రైల్వే స్టేషన్ వద్ద బుధవారం పోలీసులు గుర్తించి అరెస్టు చేసి వారి నుండి చోరీ అయిన మొత్తం సొమ్ముని రికవరీ చేసినట్లు వన్ టౌన్ సీఐ ఎంవి చరణ్ తెలిపారు.
ఇంటిని దొంగతనం చేసి అతను దొంగతనం చేసిన సొత్తును మరి ఒక ముగ్గురితో కలిసి వాళ్ళు అమ్ముతానని చెప్పేసి పంచుకొని ఉండగా ఆ వస్తువులు కూడా వాళ్ళ దగ్గర ఎవరైతే ముగ్గురికి ఇతను ఇచ్చున్నాడో వాళ్ళ దగ్గర మేము ఆ వస్తువులు కూడా తీసుకున్నాము. ప్రధానంగా ఆ రోజు దొంగతనానికి వచ్చిన వ్యక్తి పేరు లింగం అని చెప్పేసి తెలుస్తుంది. గతంలో కూడా ఇతనికి పలు చోట్ల కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఇతను సిద్దిపేటకు సంబంధించిన వ్యక్తి. సిద్దిపేట నుంచి ఇక్కడికి దాదాపు ఒక 3 నెలల క్రితం రావడం జరిగింది. అంతకుముందు విజయనగరం జైల్లో కూడా ఇతను శిక్ష అనుభవించి ఒక 3 నెలల క్రితం రిలీజ్ అయ్యి ఇక్కడ వినుకొండ ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటున్నాడని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. కాబట్టి దొంగతనానికి సంబంధించిన దాదాపుగా 70 గ్రాముల గోల్డ్ను కూడా మేము ఈరోజు రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎండాకాలం ఆరు బయట పడుకుంటుంటారు, అదేవిధంగా ఇంటికి తాళాలు వేసి ఏదైనా ఊర్లకు వెళ్తుంటారు. మీరు కనుక ఏదన్నా ఊరికి వెళ్తున్న సమయంలో పోలీసులకు కనుక తెలియజేస్తే మీ ఇంటిని మేము నైట్ టైం మా బీట్ సిబ్బందితో పర్యవేక్షించడం కానీ, అదేవిధంగా LMHS ద్వారా కెమెరా మీ ఇంట్లో ఫిక్స్ చేసి మానిటర్ చేయడం జరుగుతుంది. మరొకటి, మీరు ఎండాకాలం కాబట్టి విలువైన వస్తువులు, బంగారం ఏదైనా ఉన్నట్లయితే బయటికి ఎక్కడికైనా వెళ్తున్న సమయంలో లాకర్లో పెట్టుకోవడం మంచిది. కొన్ని సందర్భాల్లో ఇన్మేట్స్ ఆరు బయట పడుకున్న సందర్భంలో కూడా దొంగతనం జరుగుతుంటది. కాబట్టి విలువైన వస్తువులన్నీ కూడా లాకర్లో పెట్టుకుంటే సురక్షితంగా ఉంటాయి. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి మాకు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. ముఖ్యంగా వార్డు